ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. మాఘ పురాణము పదిహేనవ అధ్యాయము. శిష్యుడు పశ్చాత్తాపము పొందుట. సుబుద్ధియును అతని కుమార్తె, ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానము వలన కలిగిన ఫలము చేత సమస్త దోషాలను పోగొట్టుకొని సుఖించిరని సాంబశివుడు పార్వతీదేవికి తెలియజేయగా, తిరిగి నీలకంఠుణ్ణి పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాథ, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడే స్థితిలోనున్నాడు? వివరింపుడు, వినాలని కుతూహలంగా ఉన్నది అని పార్వతీదేవి సాంబశివుడిని కోరినది. శివుడు పార్వతితో ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటేను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని గదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదాలపై పడి, గురువర్య, నేను మహాపాపి నైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజా ద్రవ్యములు తెచ్చుటకు అడవికి పోవుచుంటిని. దారి అందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతంగా పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చింది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు క్రింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛ తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టింది. నన్ను క్షమించమని చెవులు మూసుకొంటిని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించకపోయినేడల నేను ప్రాణత్యాగము చేసేదనని సరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరు వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహా మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడ నెటుల కాగలనో తెలియజేయండి అని బ్రతిమాలెను. శిష్యుడు పలికిన మాటలు విశ్వసించాడు సుబుద్ధి. తన కుమార్తె వలె అతనికి కూడా పాపరహితుని చేయనించి, సుమిత్ర, నీ పాపకర్మలకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మావలే పాపరహితుడవు కాగలవు. అది ఎట్లన నీవు గంగానదీ తీరమునకు వెళ్ళి అచట పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సు చే కలుగు ఫలితము వలన పాపము మబ్బు విడిపోయినట్లు విడిపోయి పాపము నశించును. అప్పుడు నీవు ముక్తుడవగుదువు అని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ యాజ్ఞ ప్రకారమే నేనిప్పుడు ప్రయాణ సన్నద్ధుడనగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రమాణములాచరించి గంగానది తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు, కొండలు, సెలయేళ్లు దాటి ఒక అరణ్య మధ్యమునకు వెడలెను. అచట మనోహరమైన ఆహ్లాద మొనరించు దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు, సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి.
మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రము కనిపించలేదు. అచట ప్రకృతి రమణీయత మనస్సునకు ఆనందము కలగజేయి ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆశ్రమంలో కొంతమంది స్త్రీ పురుషులు బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలను తిప్పుచూ శ్రీమన్నారాయణ్ణి ఫలపుష్ప ధూపదీప నైవేద్యాలతో పూజించుచు మాఘపురాణము పఠనము చేయుచుండిరి. మధ్య మధ్యలో శ్రీహరి విగ్రహంపై అక్షింతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటిని సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదము అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుబుద్ధునికి కూడా ప్రసాదమివ్వగా, స్వామి, మీరు ఆచరించిన వ్రతమెట్టిది? దీనివలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడు అగునా? ఈయన సందేహాలను తీర్చుడు అని వినయంగా ఆ మునిసత్తములను అడిగెను. పాపములచే పీడించబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచ్చట ఉన్న మనుజులందరూ మాఘమాసమందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకు గాను వారిలోనొకరిని నియమించిరి. అంత ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసంలో ఆచరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటన్నిటినీ నశింపజేయును. అనగా రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికీ ఆ వ్రతము చేసినంత మాత్రమున అవి అన్నీను పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోయినట్లుగా పాపములనియు నశించిపోవుట. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయము సూర్యోదయ సమయమందు ఒక నది అందు ఏ మనుజుడు స్నానము చేయునో అట్టి మానవుడు శ్రీహరి ప్రీతిపాత్రుడగును. ఎట్టి దోషములు లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు ఆ మాసమంతయు నదీ స్నానమాచరించువారు వైకుంఠ వాసులు అగుదురు. అలాగా చేయలేనివాడు, అసత్యములాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, భక్తులను చూచి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరచువాడు, చోరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానము. అటులనే ఇండ్లు తగలబెట్టుట, అబద్ధ సాక్ష్యములు చెప్పుట, జనసమర్థముండు చోట మలమూత్రములను విసర్జించుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులకు అమ్ముట మొదలగునవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడు, ఏ పుణ్య దినములోనైనా శుచిగా స్నానము చేసి దేవుణ్ణి ప్రార్థించినవాడు, దాని దానమిచ్చెదనని వాగ్దానము చేసి ఇవ్వనివాడు, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగలించువాడును, జాతి భ్రష్టులై చోర జారచోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడు, వీరందరూ బ్రహ్మహత్యాది పాతకములు చేసిన వారితో సమానము. ఇవిగాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడా రతి సల్పువాడును, తన కన్నా వయసులో పెద్దదగు స్త్రీతో రతి సల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును, మహాపాతకములు చేసువాడును, అటివాడు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము. ఇవిగాక తల్లిదండ్రులను హింసించువాడు, వివాహ సంబంధములు చెడగొట్టువాడు, నోరు లేని పసిపాపలను దొంగలించువాడు, ఇతరులకు అమ్మువాడు, శరణుజొచ్చిన వారిని దండించువాడు, ధర్మకార్యములకు వి విఘ్నములు కలిగించువాడు, పరధనము అపహరించువాడు, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడును, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూసి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానమగును. కాన మేము ఆచరించిన వ్రతము మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజము. అందుచేతనే మేమందరము మాఘమాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసము ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికే నదిలోకి పోయి స్నానం చేసి సూ సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తర్వాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదము పుచ్చుకొనవలెను. ఆ విధముగా మాసాంతము వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగము చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కావున ఈ మాసమందు ఆచరించిన స్నానము వలన కలుగు ఫలము నిచ్చువాడు అతడే గనుక, ఫలము ఇచ్చువాడు అతడే గనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమందు గాని చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకువెళ్లి నదీ తీరమందు తులసీదళంతోనూ కస్తూరి గంధము అగరు ధూప దీప నైవేద్యము ఫలపుష్ప తాంబూలాలతో పూజించి పురాణ శ్రవణము గావించవలేను. ఈ విధంగా మాఘమాసమంతా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునకు వస్త్రములు బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి. ధనమున్న వారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించిన సంతసించుటేగాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలుగదు. ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితమంతయు విన్నావు గదా. ఇక మాఘమాసము మూడు దినాలు మాత్రమే ఉన్నది కాన ఈ మూడు దినములలోనూ ఈ నదిలో స్నానము చేసి పూజా కార్యక్రమాలకు సంసిద్ధుడవు కమ్ము అని మునీశ్వరుడు తెలియజేశాను. అంతా సుమిత్రుడు తన గురువగు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ముని ఇట్లు చెప్పెను. నీ గురువు చెప్పిన విషయము యథార్థము. నీ గురువు పుత్రికతో కూడి రతి సల్పినావు. అందు నీ దోషమేమీ లేకున్నను మహాపాపము మాత్రము సంక్రమించినది. అది నిన్ను వెంటాడుతూనే ఉన్నది. తరుణోపాయము చేయలేనిచో ఈ జన్మలోనూ మరు జన్మలోనూ కూడా నరక బాధలు తప్పవుగాన ఈ మాఘమాసమందలి మూడు దినములందును స్నా నదీ స్నానము చేసి శ్రీహరిని పూజించుము. తర్వాత నీవు గంగా తీరమునకు పోయి నీ గురువు చెప్పినట్లుగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యమును పొందగలవు. మానవుని మనస్సు వార్ధము చంచల భావము గలది. నీవు ఇంద్రియాలన్నిటినీ బంధించి ఏకాగ్ర చిత్తముతో లక్ష్మీనారాయణని ధ్యాని ధ్యానించుము అని ఉపదేశించగా సుమిత్రుడు అచట మూడు దినములుండి మాఘస్నానములు చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనము గావించెను. తదనంతరము ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగా తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను. మాఘపురాణము పదహారవ అధ్యాయము సమాప్తము. తిరిగి పదిహేడవ అధ్యాయంలో కలుసుకుందాం.